Hi hello welcome to G R T V Health channel. కడుపు ఉబ్బరం నుంచి వెంటనే రిలీఫ్, అద్భుతంగా పనిచేసే ఆహారాలు ఇవే. గ్యాస్ట్రిక్ ట్రబుల్, కడుపు ఉబ్బరం అనేవి చాలామంది ఎదుర్కొనే సాధారణ జీవన సమస్యలు. ఆహారపు అలవాట్లు, జీవన శైలిలో మార్పుల వల్ల ఈ ఇబ్బంది తరచుగా వస్తుంటుంది. అయితే వీటిని తగ్గించుకోవడానికి మందుల కన్నా మన వంటగదిలో ఉండే కొన్ని సహజమైన ఆహారాలే అద్భుతంగా పనిచేస్తాయి. జీవక్రియను సులభతరం చేసి కడుపుకు హాయినిచ్చే అలాంటి పది ఆహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అధికంగా ఉప్పు తినడం, వేగంగా భోజనం చేయడం, నీళ్లు సరిగ్గా తాగకపోవడం, అధిక మసాలాలు వంటి కారణాల వల్ల కడుపులో గ్యాస్ చేరి ఉబ్బరంగా, అసౌకర్యంగా అనిపిస్తుంది. ఈ సమస్య నుంచి బయటపడడానికి కింద పేర్కొన్న ఆహారాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఉపశమనం కలిగించే పది ఆహారాలు ఇవే. కీరదోస, ఇందులో తొంభై ఐదు శాతం నీరు ఉంటుంది. ఇది శరీరంలోని అదనపు సోడియంను బయటకు పంపి నీరు నిలిచిపోకుండా చేసే ఉబరం తగ్గిస్తుంది. తరువాత పుదీనా, వీటిలోని మెంతాల్ కడుపు కండరాలకు విశ్రాంతినిచ్చి గ్యాస్ను బయటకు పంపడంలో సహాయపడుతుంది. మూడవది బొప్పాయి, ఇందులో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ప్రోటీన్లను సులభంగా జీర్ణం చేసి గ్యాస్ ఏర్పడకుండా చేస్తుంది. నాలుగవది అల్లం, దీనిలోని జింజరాల్ జీర్ణక్రియను వేగవంతం చేసి కడుపులో గ్యాస్ చేరకుండా నివారిస్తుంది. ఐదవది సోంపు, భోజనం తరువాత కొద్దిగా సోంపు నమలడం వల్ల కడుపు కండరాలు రిలాక్స్ అయ్యి జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. ఆరవది అనాస, దీనిలోని బ్రోమైనల్ అనే ఎంజైమ్ ప్రోటీన్ల జీర్ణానికి సహాయపడి గ్యాస్ మంటను తగ్గిస్తుంది. ఏడవది పెరుగు, ఇందులో ఉండే మంచి బ్యాక్టీరియా జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. చక్కెర లేని పెరుగు వాడటం ఉత్తమం. ఎనిమిదవది నిమ్మరసం, ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలుపుకొని తాగితే జీర్ణ వ్యవస్థ శుభ్రపడి గ్యాస్ సమస్యలు తగ్గిస్తాయి. తొమ్మిదవది ఓట్స్, ఇందులో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని నివారించి కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. పదవది అరటిపండు, దీనిలోని పొటాషియం శరీరంలో సోడియం స్థాయిలను సమతుల్యం చేసి నీటి నిల్వను తగ్గిస్తుంది. ఈ ఆహారాలను రోజువారీ డైట్లో చేర్చుకోవడం ద్వారా గ్యాస్, కడుపు ఉబ్బరం వంటి సమస్యల నుంచి తేలికగా ఉపశమనం పొందవచ్చు. ఇది జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సులభమైన, సహజమైన మార్గం.